నమస్తే, YNC NEWS కి స్వాగతం. Ramya hospital MD doctor Pitani Annavaram వేధింపుల నుండి తమను కాపాడాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ ఎదుట నర్సింగ్ విద్యార్థులతో కలిసి నిరసన తెలిపారు. సందర్భంగా ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి ఎం గంగసూరిబాబు మీడియాతో మాట్లాడుతూ రమ్య నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు సంవత్సరంన్నర నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్యలు పరిష్కారం చేసి వేధింపులకు గురి చేస్తున్న డాక్టర్ పితాని అన్నవరం నుంచి విద్యార్థులకు రక్షణ కల్పించాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు.
పూర్తి స్థాయిలో అధ్యాపకులు నియమించాలి. రమ్య కాలేజీలో నాణ్యమైన భోజనం పెట్టాలి. రమ్య కాలేజీలో
నా పేరు బి శ్రావణి. నేను రమ్య కాలేజ్ నుంచి సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకంటూ ఫ్యాకల్టీ లేరు. 2 ఇయర్స్ వచ్చినా సరే ఫ్యాకల్టీ సరిగ్గా పెట్టడం లేదు. హాస్టల్ వార్డెన్ అంటూ స్థిరంగా లేరు. ఫుడ్ అంటూ సరిగ్గా ఉండదు మాకు. ఇంకా హాస్టల్ ఏంటి ముందుగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకుండా సార్ అన్నవరం సార్ అంటూ మా హాస్టల్ రూమ్ లోకి వచ్చేస్తారు. ఏ టైంలో పడితే ఆ టైంలో. మమ్మల్ని అసలు అక్కడ కేర్ చేసేవారు ఎవరు లేరు. ఇలా ఇంకా వాటర్ విషయమే, వాష్రూమ్స్ విషయమే, ఇలా చాలా విషయాలపై మేము ఇలా చాలా బాధపడుతున్నాము. క్లినికల్స్ తీసుకువెళ్ళడం లేదు. తీసుకువెళ్ళాలంటే ఇంకా తీసుకువెళ్ళమని చెప్తున్నారు. ఫస్ట్ ఇయర్ లో 2 మంత్స్ తీసుకువెళ్ళారంటే అంతకు మించి మమ్మల్ని ఇప్పుడు వచ్చి క్లినికల్స్ తీసుకువెళ్ళమంటున్నారు. మేము అడుగుతున్నా సరే ప్లస్ మాకంటూ ప్రిన్సిపల్ లేరు, వార్డెన్ లేరు, మాకంటూ మేనేజ్మెంట్ అక్కడ హాస్పిటల్ స్టాఫ్ అందరూ ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంటారు. మా స్టడీస్ లో వాళ్ళ ఎటువంటి సంబంధం లేకపోయినా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ అంటే అక్కడ జరుగుతూ ఉంటారు మాకంటూ. ఇంకా ఇలాంటివి చాలా బాధ అంటే మేము ఇంకా ఫేస్ చేస్తూనే ఉంటున్నాం. మేము అక్కడ ఫీజు
మీ మీద వేధింపులు ఏమన్నా గురి చేస్తున్నారా ఆయన?
అంటే హాస్టల్లోకి
అంటూ టైం లేకుండా వచ్చేస్తూ ఉంటారు. ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఏగి అంటూ ఒక మర్యాద అంటూ మాట్లాడారు. అది కాదు ఇది కాదు అమ్మ అని అసలు మర్యాద అంటూ ఉండదు. ఎవరన్నా ఏమన్నా సమాధానం చెప్తుంటే ఏ మాట్లాడుకు ఏ మాట్లాడుకు అని గట్టిగా అంటూ ఉంటారు. ఇంకా దగ్గర దగ్గరికి మాట్లాడకండి మాట్లాడకండి అంటూ మా మీద వచ్చేస్తారు. అసలు మమ్మల్ని మాట్లాడనివ్వరు. అది కాదు సార్, ఇది కాదు సార్, ఇది ఏ విషయమైనా మాట్లాడండి మాట్లాడకండి, మేము ఇక్కడ మా కాలేజ్ మా రూల్స్ మేము చెప్పినట్టే ఉండాలి. ఇష్టం వచ్చిన సరంగా వారు రూల్స్ పెడతా ఉంటారు, కండిషన్స్ పెడతా ఉంటారు. మేమంటూ అసలు మాకు మాట్లాడనివ్వరు. పేరెంట్స్ తో మాట్లాడంటే పేరెంట్స్ తో మాట్లాడరు. నా పేరు బి శ్రావణి.
చేస్తున్నాం. నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజు కాకినాడ జిల్లాలో కాకినాడ నగరంలో ఉన్నటువంటి గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీ నర్సింగ్ కాలేజీలో విద్యార్థులు గత సంవత్సరం నుంచి అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని, వాళ్ళకి రక్షణ కల్పించాలని ఈ రోజు కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే బిఎస్సి నర్సింగ్ చదివేటువంటి రమ్య కాలేజీలో ఈ రోజుకి గత 3 సెమిస్టర్ పరీక్షలు జరిగినా పూర్తి స్థాయిలో అధ్యాపకులు నియమించడం లేదు. ఈ కాలేజీలో ఏదైతే హాస్టల్ విద్యార్థులు ఉంటా ఉన్నారో ఈ హాస్టల్ విద్యార్థులకి నాణ్యమైన భోజనం పెడతలేదు. హాస్టల్ విద్యార్థులు ఏదైతే ఉంటా ఉన్నారో ఒకే రూమ్ లో 40 నుంచి 50 మంది విద్యార్థుల్ని ఈ రోజు హాస్టల్లో ఉండి చేస్తా ఉన్నారు. అదే హాస్టల్లో ఉన్న విద్యార్థులతోటి రమ్య కాలేజీ ఎండి గారు ఏదైతే ఉన్నారో పీతల అన్నవరం గారు విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తా ఉన్నారు. హాస్టల్లోకి ఆయన ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా ఆయన అమ్మాయిలు నైట్ డ్రెస్ లో ఉన్నప్పుడు వెళ్ళిపోయి ఈ రోజు హాస్టల్ చెక్ చేస్తా ఉన్నా, హాస్టల్లో ఉంటా ఉన్నారు. అదే విధంగా హాస్టల్ విద్యార్థులు ఎవరైతే ఫీజు కట్టలేదు, మాకు హాల్ టికెట్లు ఇమ్మని అడిగితే మీరు ఫీజు కట్టకుండా హాల్ టికెట్లు వేస్తాం, హాల్ టికెట్లు ఇవ్వాలంటే నాకేంటి అన్నట్టుగా ఏకవచనంతో అమ్మాయిలతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఈ కాలేజీపై చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ విద్యార్థులందరికీ వేరే కాలేజీలో సీట్లు ఇవ్వాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.